నమస్తే అండి. జై జనసేన. నిన్నటి రోజు ఎవరైతే జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ని అరెస్ట్ చేయడం జరిగిందండి ఈడీ కేసుల్లో. అదే రకంగా సింబు సోరెన్ గారి కొడుకు హేమంత్ సోరెన్ అండి. ఎవరు ఈ సింబు సోరెన్, ఎవరు ఈ హేమంత్ సోరెన్, జార్ఖండ్కి సంబంధించిన ఎవరు వీరు అంటే, వీరు ఏ పార్టీ అని అడిగానండి ముందు అరెస్ట్ చేశారు అనగానే, వీళ్ళు జార్ఖండ్కి సంబంధించి జార్ఖండ్ విమోచ్ పార్టీ అట. అంటే అక్కడికి సంబంధించి అంటే జార్ఖండ్ మోర్చ్ పార్టీ అంటారు, అంటే లోకల్ పార్టీ అనమాట. అంటే కాంగ్రెస్ పార్టీతో అలయన్స్ ఉందండి. లోకల్ పార్టీ అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీతో అలయన్స్ ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీలో ఒక సౌలభ్యం ఉందండి. సొంత పార్టీ అభ్యర్థులు తప్పు చేసినా సరే ఎత్తి లోపలేయడంలో నిష్ణాతులు. అందులోనూ ఒకరినే ముఖ్యమంత్రిగా ఉంచరు. అందుకనే ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళు సపరేట్గా ఓ పార్టీ పెట్టేసుకొని దాంట్లో వెళ్ళిపోయి వాళ్లే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉండిపోతారు. అదే కాంగ్రెస్ పార్టీ వస్తే 2.5 ఏళ్ళు ఒకళ్ళు, 2.5 ఏళ్ళు ఒకళ్ళు, లేకపోతే ఎక్కువ కాలం ఉంచరండి ఒకళ్ళని. అందులో తండ్రి పోతే కొడుకు, కొడుకు పోతే మనవడు, ఈ రకంగా ఉండదండి రాజకీయ ప్రస్థానం, ఏదో డిఫరెంట్గా ఉంటుంది. అదే రకంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అలయన్స్లో ఉన్నారంటండి. అంటే నాకు గుర్తుకొచ్చి రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారికి ఎన్నోసార్లు సోనియా గాంధీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది, నీ కొడుకు దారి తప్పిపోతున్నాడు, కబ్జా రాయుడైపోయాడు, సిబిఐ దగ్గర సంబంధించి వేల కోట్ల స్కాములు అక్రమాస్తుల్లో ఉన్నాడు, అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో, జాగ్రత్తగా ఉండమను, లేకపోతే ఇద్దరిని సస్పెండ్ చేసి పక్కన పడేస్తానంటే రాజశేఖర రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి ద్వారా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అయినా బాబు గారు వినలేదు. సో రాజశేఖర రెడ్డి గారు కూడా మందలించడం జరిగింది. అదే రకంగా రిలయన్స్ గ్యాస్ ఓడికి టైఅప్ అవుదామని పాపం జగన్మోహన్ రెడ్డి గారు ప్రపోజల్ పెట్టినట్టుగా, రాజశేఖర రెడ్డి గారు తిరస్కరించినట్టుగా, ఎందుకు తిరస్కరిస్తారు అని అడిగినట్టుగా ఇదంతా జరిగిన తరుణం ఏదో చెప్తున్నారండి చాలామంది దగ్గర నుంచి విన్నమాట. అదే రకంగా రిలయన్స్ దాడుల్లో, అంటే రిలయన్స్ వారు చేసినటువంటి దాడిలో చనిపోయారు, రిలయన్స్ వాడి కుట్ర ఉంది అన్నారు. ఏదైతే తండ్రి చావుకు కారణమైనటువంటి రిలయన్స్ కుట్ర అన్నారో, కాంగ్రెస్ అన్నారో, రిలయన్స్ వాళ్ళకి మాత్రం పత్తి వ్యాపారం చేస్తా, పరిమళ లత్వాని గారికి సీట్ ఇస్తా, ఈ రోజుకి T20 లాగా ఆ G20లో కూడా ఈయనే దగ్గరుండి వాళ్ళతో వ్యాపారాలు చేపిస్తున్నాడు తరుణం. అదే రకంగా మనం చూస్తే ఏదైతే కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టుకు కారణం అనుకుంటే, ఈరోజు సిబిఐ గొప్పదా రాష్ట్రంలో, సిఐడి గొప్పదా? సిఐడినే గొప్పదండి. ఎందుకంటే మన ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని కర్రలతో కొళ్ళబొడిచి అతి దారుణంగా ఎన్ఎస్జీ కమాండర్లు కూడా కొంతమంది ఉండగానే, సెక్యూరిటీ ఫోర్స్ ఉండగానే అరెస్ట్ చేసినటువంటి తరుణం ఏదో ఉంది కదా. అదే రకంగా సిఐడి చంద్రబాబు గారిని సైతం 53 రోజులు జైల్లో ఉంచి బెయిల్ రానివ్వనటువంటి తరుణం నడిపిందండి. కానీ మన CBI, central CBI stand, CBI ఏం చేసిందండి? సిబిఐ మాత్రం పాపం A8తో కేసు ఆగిపోయింది, 9, 10కి పోట్ల అక్కడే ఆగిపోయింది. ఎక్కడుంది గొంగలే అంటే నువ్వు ఎక్కడేసినావు, నేను అక్కడే ఉన్నానంటుంది. సో ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉన్న తరుణం, 9, 10కి రాట్ల. ప్రపంచానికి తెలియకముందే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు అన్న విషయాన్ని బయట వ్యక్తపరిచినటువంటి సిబిఐ ఇంతవరకు ఎందుకు తెలుసు, ఎలా తెలుసు అని అడగల. అవినాష్ రెడ్డి గారు ఫోన్ ఎవరికి చేశారు? మీ భార్య ఫస్ట్ లిఫ్ట్ చేశారు కదా అంతఃపురంలో ఆ నలుగురులో అజయ్ కల్లం గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం పైనుంచి మీ భార్య గారు పిలిస్తే కదా మీరు వెళ్ళింది అంటే ఫస్ట్ ఫోన్ ఎత్తింది భార్య గారే కదా, భార్య గారిని ఇంట్రాగేషన్ చేశారా? చేయలేదు. మరి 43,000 కోట్ల స్కామ్లో 10 సంవత్సరాల నుంచి బెయిల్ నడుస్తూ ఉండగా 6,041 వాయిదాలకు అటెండ్ కాకపోయినప్పటికీ మీ బెయిల్ ఇంకా ఎందుకు నడుస్తుంది? బెయిల్ క్యాన్సిల్ చేసి ఇంట్రాగేషన్ చేసి విషయ సమాచారం బయటకు తీసుకొచ్చి ఎవరు దోషి ఎవరు నిర్దోషి తేల్చేస్తే బాగుండేది కదా, ఎందుకు చేయట్లా? తీసేయండి. సిబిఐ విశ్వభారతి హాస్పిటల్లో అవినాష్ రెడ్డి గారి తల్లిగారు లోపల ట్రీట్మెంట్ అవుతుండగా గల్లీ రౌడీలను పెట్టి హాస్పిటల్ గేటు బయట ఉండగా సిబిఐ వారు మాత్రం ఆ గల్లీ రౌడీలను దాటుకొని ఏది రాష్ట్రంలో పోలీసులను దాటుకొని లోపలికి వెళ్ళి నోటీస్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి సిబిఐ. కానీ అర్ధరాత్రులు అపరాత్రులు కూడా రాష్ట్రంలో ఎక్కడెక్కడ గోడలు దూకి భార్య పక్కన ఉన్న భర్తను ఈడ్చుకొచ్చి అరెస్ట్ చేయగల సమర్థులు ఆంధ్రాలో సిఐడి. సిఐడి గొప్పదా సిబిఐ గొప్పదా అంటే మా దృష్టిలో ఆంధ్రాలో CID excellent working, under control of government, under control of Jaganmohan Reddy గారి ప్రభుత్వం అనే చెప్పాలి. అర్ధరాత్రులు గోడలు దూకుతున్న సిఐడికి ఇదే పని. ఏదైతే లింగమనేని రమేష్ గారు ఇల్లు జప్తులు చేస్తుందంట, సిఐడి ఇల్లు జప్తులు చేయడం ఏంటండి బాబు? సో దయచేసి ఏదైతే దర్యాప్తు వ్యవస్థలు ఎలా ప్రభావితమవుతున్నాయి, ఎవరి అండర్ కంట్రోల్లో నడుస్తున్నాయి, సిఐడి ప్రభుత్వం అండర్ కంట్రోల్లో, సెంట్రల్ గవర్నమెంట్ అండర్ కంట్రోల్లో ఉంటుందేమో అన్నటువంటి రాష్ట్ర ప్రజలు సందిగ్ధ పడిపోతున్నారండి. వీళ్ళకి నివృత్తి చేయాలంటే జార్ఖండ్ ముఖ్యమంత్రిని ఏ విధంగా అయితే నిష్పక్షపాతంగా అరెస్ట్ చేసినటువంటి ఈడీ, ఎన్నో ఈడీ కేసుల్లో ముద్దాయిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కస్టడీలోకి తీసుకోవాల్సినటువంటి నైతిక బాధ్యత ఈడీకి ఉందా లేదా? ఎందుకని ఆంధ్రాలో ఈడీ వర్క్ చేయట్లేదు? ఎందుకని ఆంధ్రాలో సిబిఐ ఎవరిని అరెస్ట్ చేయట్లేదు? ఎందుకు ఇంకా ఏ8ని పెంచి పోషిస్తుంది? ఏ8నే అరెస్ట్ చేయలేనటువంటి సిబిఐ ముఖ్యమంత్రి జోలికి వస్తుందా? ఏ8ని కాపాడుతున్నటువంటి ముఖ్యమంత్రి తనని తాను కాపాడుకోలేడా? వీరిద్దరిని కాపాడుతున్న వారు ఎవరు అంటూ సందిగ్ధమైనటువంటి ప్రశ్నల్లో రాష్ట్ర ప్రజలు. సో ఖచ్చితంగా సమాధానం చేయాల్సినటువంటి బాధ్యత, చెప్పవలసినటువంటి అవసరం సెంట్రల్ దర్యాప్తు వ్యవస్థ అయినటువంటి సిబిఐ మీద ఉందండి. దయవుంచి ప్రజలు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడుకోండి. ఆంధ్రాలో సిఐడి చేస్తున్నటువంటి అత్యుత్సాహం, చంద్రబాబు గారిని ఎత్తారు నేను లండన్లో ఉండగా, మరి ఎందుకండి మా ఆంధ్ర రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి వర్యుల మీద ఎన్ని 39 కేసులు ఉన్నాయని అదేంటి ఎలక్షన్ అఫిడవిట్ సాక్షిగా చెప్తే ఏ ఒక్క కేసుల్లో బెయిల్ ఎందుకు క్యాన్సిల్ చేయట్లా? దర్యాప్తు వారు అరెస్ట్ చేసే కదా దర్యాప్తు చేయాలి వివరణ కోసం, ఎందుకు అరెస్ట్ చేయట్లా? అదేంటది చంద్రబాబు గారి మీద కేసులు ఉన్నాయి, ఏ ఆధారాలు పట్టుకొని అరెస్ట్ చేశారంటే ముందు అరెస్ట్ తీసుకోండి, తర్వాత ఆధారాలు వెనక్కి వస్తాం అని కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు 27 కోట్లు స్కామ్ బయటికి తీస్తారా? మరి మీరెన్ని కోట్లు స్కామ్ చేసినారు? అతను చేసింది తప్పు అనట్లేదు, మీరెన్ని తప్పులు చేసినారు? మీకెంత మాత్రం వెసులుబాటు ఎలా కల్పిస్తున్నారు? ఎవరు కల్పిస్తున్నారు? ఏం జరుగుతుంది? వ్యవస్థలో నచ్చినోడు తప్పు చేయొచ్చా?
నచ్చినోడు ఏమైనా చెయ్యొచ్చా? సో ఖచ్చితంగా రాజ్యాంగం ప్రకారం రాజైనా బంటైనా ఒకటే మా దృష్టిలో. ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా తప్పు చేస్తే బోనెక్కించాల్సిందే. పివి నరసింహారావు గారు లాంటి వారు సైతం బోనెక్కిన తరుణాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి వారు సైతం అరెస్ట్ చేశారు. కేజ్రీవాల్ గారు ఈరోజు రెడీగా ఉన్నారు అరెస్ట్ అవ్వడానికి ఉన్న మూమెంట్ ఉంది. సిసోడియా గారికి, మనీష్ కుమార్ సిసోడియాకి ఇంతవరకు బెయిల్ రాలేదు. మరి ఏ ఇటు మాత్రం బెయిల్ మీద విచ్చలవిడిగా తిరిగేస్తున్నాడు. ఏం జరుగుతుంది వ్యవస్థలో? సో ఖచ్చితంగా ఎవరి అండదండలున్నా సరే రాష్ట్ర ప్రజల అండదండలు అనేది ఇంపార్టెంట్. విలువైన ఓటుతో గద్దెనెక్కారు, అదే విలువైన ఓటుతో దిగిపోండి. తీర్పుకు సిద్ధంగా ఉన్నారన్నటువంటి మీ మనవిని మేము విన్నవించుకున్నాము, అర్థం చేసుకున్నాము. దయచేసి మీరు దిగిపోండి, మీకు పరిపాలన చేయడం చేత కాదు. రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రాన్ని చేశారు, పోలవరం పూర్తిగాని పరిస్థితిని తెచ్చారు. రాష్ట్ర